రేవంత్ అన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ పార్టీలో ఉన్నాడో అర్థమైతలేదు. కాంగ్రెస్లో ఉన్నాడా, బీజేపీలో ఉన్నాడా, తెలుగుదేశంలో ఉన్నాడా? ఇప్పటి వరకు మనకు అర్థం కాని పరిస్థితి రాష్ట్ర ప్రజలకు ఉన్నది. నాలుగు రోజుల కింద బీహార్ ఎన్నికల ప్రచారం పోయి నరేంద్ర మోడీపై అనేక రకాల విమర్శలు చేసిండు. నరేంద్ర మోడీ జేబులో ఈడీ ఉన్నది, నరేంద్ర మోడీ జేబులో IT ఉన్నది, నరేంద్ర మోడీ జేబులో సిబిఐ ఉన్నదని చెప్పి మరి ఆడ గొప్ప మాటలు చెప్పి వచ్చింది. మరి ఇటు తెలంగాణలో రాగానే నిన్న తెలంగాణ అసెంబ్లీలో కేసీఆర్ యొక్క కాళేశ్వరం నిర్మించిన కేసీఆర్ పై సిబిఐకి అప్పగిస్తామనడం ఏడు వరకు సమంజసం. ఈయన నరేంద్ర మోడీ మనిషా లేకుంటే రాహుల్ గాంధీ మనిషా? ఇక రాహుల్ గాంధీ కథ ఒకటి ఉన్నది. రాహుల్ గాంధీ ఇరవై నాలుగు గంటలు బీజేపీలో తిడుతుండు. రెండు సంవత్సరాలే బీజేపీలో తిడుతూనే ఉన్నాడు. ఈ కాన్స్టిట్యూషన్ చూపిస్తూనే ఉన్నాడు అందరికీ. ఈ కాన్స్టిట్యూషన్ని కథం పట్టిస్తుండు రాహుల్ గాంధీ, ఈ రాజ్యాంగాన్ని అవమానం చేస్తుండు మోడీ అని అనేక రకాల సభలలో పాదయాత్రలో చెప్పిన సంగతి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా తెలుసు. కానీ ఈడ ఉన్న ముఖ్యమంత్రి ఈడ ఉన్న ముఖ్యమంత్రి ఈ దాన్ని ఉల్లంఘిస్తున్నాడా లేదా అనే మాట కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్లో ఉన్న మంత్రులు, రాహుల్ గాంధీ సమాధానం ఇవ్వవలసిన అవసరం ఉన్నది ఈరోజు. మరి ఈ రాజ్యాంగం చూపించుకుంటా ఏదైతే నరేంద్ర మన రాహుల్ గాంధీ గారు తిరుగుతుర్రో దానికి వ్యతిరేకంగా ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్న సంగతి గుర్తుపెట్టుకున్నారు. ఉదాహరణకు మీకు ఒకటి చెప్తా, పది మంది టిఆర్ఎస్ ఎమ్మెల్యేలను రాజ్యాంగ విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నప్పుడు రాజ్యాంగం ఉల్లంఘన చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అడగడం జరుగుతుంది. ఒకవేళ రాహుల్ గాంధీకి సిగ్గుంటే, ఒకవేళ రేవంత్ రెడ్డికి సిగ్గుంటే వాళ్ళ పార్టీ లైన్లో నడవాలి తప్ప నరేంద్ర మోడీ సంకల జోరి మరి అది చెల్లలే. మనీ లాండరింగ్ అన్నారు, అది చెల్లలే. లిక్కర్ కేసులు అన్నారు, అవి చెల్లలే. ఇప్పుడు కొత్తగా సిబిఐకి తీసుకురావాలని ఆలోచన చేస్తున్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీ కరెక్టా, రేవంత్ రెడ్డి కరెక్టా ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచన చేసుకున్నారు.
రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగాన్ని కాపాడాలి అని రాహుల్ గాంధీ అంటుండు, రేవంత్ రెడ్డి ఏమో రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తుండు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, తెలంగాణ కోసం పుట్టిన టిఆర్ఎస్ పార్టీ ఎప్పటిదాకైతే ఈ భూ ప్రపంచం ఉంటుందో అప్పటిదాకా టిఆర్ఎస్ పార్టీ ఈడ ఉంటుంది, తెలంగాణ ప్రజలకు అన్ని విధాలుగా మేలు చేయనికే ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ఒకవేళ కాంగ్రెస్ వాళ్లకు దమ్ము ధైర్యము సిగ్గు శరం ఏమని ఉంటే ఇవన్నీ సిబిఐలు ఈడీలు పక్కకు పెట్టండి. ఏవైతే నువ్వు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఇచ్చినావో అవి నెరవేర్చు ఫస్ట్. తర్వాత ఈ ఈ జూటా కేసులు బద్నాం చేయాలి కేసీఆర్ గారికి అని నువ్వు ఎంత ఆలోచన చేసినా నీవేమి పప్పులు ఉడకాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, తాండూరు నియోజకవర్గంలో కూడా అన్ని విధాలుగా పార్టీకి అండగా ఉంటాం, కార్యకర్తలందరూ కూడా సిద్ధం చేస్తాం. రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ, మున్సిపాలిటీవి కానీ, అదేవిధంగా జెడ్పీటీసీలు ఎంపీటీసీలు కానీ అన్నీ కూడా పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీ పార్టీ గెలవబోతుంది. మరి జగన్మోహన్ రెడ్డి ఇంకా ఒక్కడు మాట్లాడారు, రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ, రేవంత్ రెడ్డి, చంద్రబాబు అందరూ కూడా కలిసి తెలంగాణలో దొంగలు దోచుకునే విధంగా పడ్డారు. మీరు ఎంతమంది దొంగలు వచ్చినా, ఎంతమంది దయ్యాలు వచ్చినా మీకు వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. తెలంగాణ ప్రజల గుండెల్లో బీఆర్ఎస్ పార్టీ ఉన్నాడు.